ఓం శ్రీ గాయత్రి దేవ్యై నమో నమామి. జ్ఞానానికి ప్రతిరూపమైన శ్రీ గాయత్రి మాత అవతారంతో అమ్మ మనకు దర్శనం ఇస్తుంది కదండి.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే ఓం శ్రీమాత్రే నమః. శ్రీ దుర్గాదేవి నమో గాయత్రి మాత్రే నమోస్తుతే.
ఈరోజు రెండో రోజు అమ్మ జ్ఞానానికి ప్రతిరూపమైన శ్రీ గాయత్రి మాత అనుగ్రహం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఓం చింతామణి గృహ మధ్యస్థాయ శ్రీమన్నారాయణకి నమోస్తుతే. సర్వేశ్వరి దేవి శరన్నవరాత్రులు సర్వే జగన్మాతే నమోస్తుతే. అభయస్వరూపిణి కుంకుమధారిణి కుంకుమ స్వరూపిణి Narayana నమోస్తుతే.
ఇంక ఈరోజు అయితే vlog అయితే ఇదేని. Welcome back to my channel.
శ్రీమాత్రే నమః. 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 శ్రీమాత్రే నమః.
హాయ్ అండి, welcome back to my channel Shashi and Shashi vlogs. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఇంక మీరందరూ బాగుండాలని, అమ్మ దయతో అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా అండి. ఇంక ఈరోజు vlog అయితే devinavarathrulu రెండో రోజు అమ్మ ఇంకా ఈ vlog అంతా అదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంక ఛానల్ కొత్తవారైతే subscribe చేసుకోండి. Thank you అండి వీడియో చివరి వరకు చూసి సపోర్ట్ చేస్తున్నందుకు.
రెండో రోజు కదా దేవి శరన్నవరాత్రులు.
వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి.
ఇంకా గాయత్రి దేవి అలంకరణ అమ్మవారు దయ మనందరిపై ఉండాలని కోరుకుంటున్నాను.
ఇంకా ఈరోజు అమ్మవారు గాయత్రీ దేవి అవతారంతో అమ్మ మనకి దర్శనం ఇస్తుంది కదా. ఇంకా అమ్మదయ మనందరిపై ఉండాలని ఇంకా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంక ఈరోజు నైవేద్యం అయితే పులిహోర చేస్తున్నానండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. అమ్మకి అన్నీ ఇష్టమే, అన్నీ అమ్మ ఇచ్చినవే. కానీ ఇలాగా నైవేద్యం పేరుతో ఇంకా పరమాత్మకి మనం సమర్పించి మనం తీసుకోవడం వల్ల చాలా మంచిదండి మనకి. పూజ చేసుకొని అన్నీ అయ్యేసరికి చాలా హ్యాపీగా ప్రశాంతంగా అనిపిస్తుందండి నాకైతే. అందుకే మీతో Share చేసుకొని ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది ఇప్పుడు మీతో Share చేసుకొని మీతో ఇలాగా మాట్లాడుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అమ్మవారికి అన్ని అలంకరణ అయితే చేసాను. ఇంకా పచ్చకర్పూరం వేస్తానండి నేను ఎప్పుడు పూజ చేసినా. ఇంకా అమ్మవారికి దేవుడి గదిలో ఇలా పచ్చకర్పూరం వేస్తే ఇంకా దీపానికి వాటికి చాలా మంచి సువాసన, గుళ్ళోకి వెళ్ళామా గుడి గుళ్ళోనే ఉన్నామా అన్నట్టు ఉంటుందండి, దేవాలయంలో ఉన్నట్టే. ఇంకా మన ఇల్లు మనకి దేవాలయమే కదా. మన మందిరం మన ఇల్లు ఎలాగ ఉంచుకుంటాం, మన దేవుడి మందిరం కూడా అలాగే ఉంచుకోవాలి. ఇంకా మా వారైతే పూజ చేసుకుంటున్నారు, అంటే మంత్రాలు అవి చదువుకుంటున్నారండి కూర్చొని. ఇంకా ఈ తొమ్మిది రోజులు నేనే పూజ చేస్తాను కదా. ఇంకా అందుకనే మిగతా రోజులైతే మా వారే పూజ చేస్తారు. ఇక పులిహోర అయితే కలిపేశానండి. నిమ్మకాయ పులిహోర చాలా కమ్మగా వచ్చింది. ఇంకా అమ్మ పేరుతో పెట్టి చేస్తామో ఏటో చాలా రుచిగా ఉంటుంది. ఇంకా మామూలుగా చేసిన కన్నా చాలా రుచిగా వచ్చింది పులిహోర. ప్రసాదాలన్నీ అలాగే కుదురుతాయండి, మరేటో అంతా అమ్మదయ్యే అనుకుంటాను నేనైతే. ఇంకా అమ్మవారికి ఇలాగ పులిహోర కొంచెం బెల్లం పానకం చేశాను. ఇంకా పానకం ఇంకా పులిహోర కొన్ని పళ్ళు అరటిపళ్ళు నైవేద్యం పెట్టి అమ్మవారికి అయితే నాకు వచ్చిన మంత్రాలతో పూజ చేసుకున్నానండి.
పానకం, పులిహోర,
అమ్మ జగన్మాత గాయత్రి మాత మన మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే జగన్మాత సద్బుద్ధిదాయిని అమ్మ మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించి మనకెంతో ఉన్నతిని అభివృద్ధిని ఇంకా అందించే జగన్మాత ఎంతో ఉన్నతమైన జీవితాన్ని మనం జీవిస్తున్నామంటే అంతా ఇంకా అమ్మదయేనండి. ఇంకా గాయత్రి మాత దయే.
పానకం ఇక్కడ పెట్టాను.
జ్ఞానం అంటే మనం ఏదైనా నేర్చుకోవడం కదా, నేర్చుకోవడం వల్ల మనం మనుషులుగా జ్ఞానవంతులమే. ఇంకా మంచిది సద్బుద్ధి నేర్చుకోవడం వల్ల ఇంకా జ్ఞానవంతులమయ్యి ఇంకా ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకొని వెళ్తాం కదా ముందుకి.
అందరూ హారతి తీసుకోండి.
ఇంకా జ్ఞానానికి ప్రతిరూపమైన గాయత్రి మాత. ఇంకా అందరూ హారతి తీసుకోండి, అమ్మ దయ మనందరిపై ఉండాలి. ఇంకా నాకు చాలా నమ్ముతానండి నేను, మన హిందూ సాంప్రదాయాలన్నీ చాలా మంచివి మనకైతే, అది నేను చాలా నమ్ముతానండి.
దేవి శరన్నవరాత్రులు మూడో రోజు శ్రీ గాయత్రి దేవి అలంకారం కదండి.
ఇంకా అదే మీకు చెప్తున్నాను. ఈ వీడియో ఎలాగనిపించిందో ఒక్క comment పెట్టండి.
అందరికీ అమ్మదయ ఉండాలి మనందరిపై. ఇంకా పూజ అయితే చేసుకున్నాను.
మీ comment నాకు చాలా వాల్యూ, చూసి చాలా ఆనందపడుతున్నాను.
ఈరోజు కూడా రెండో రోజు పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను ప్రశాంతంగా.
ఇంకా అలాగే రిప్లై కూడా ఇస్తానండి.
ఇంకా అమ్మవారికి అయితే పులిహోర నైవేద్యం పెట్టాను. అంతేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి కొత్తవారైతే. అందరికీ thank you so much. అందరికీ అమ్మదయ ఉండాలి మనందరిపై, అందరం బాగుండాలి. సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఈరోజు వీడియో అయితే ఇదే. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. రేపు మూడో రోజు కదా, ఇంకా రేపు మూడో రోజు కదండి. రేపు అన్నపూర్ణాదేవి అలంకారంతో అమ్మ దర్శనం ఇస్తుంది కదా, అమ్మదయ అందరికీ ఉండాలి. రేపు కూడా పూజ చేసుకొని ఇంకా చూపిస్తాను. రేపు నైవేద్యం అయితే దద్దోజనం కానీ ఇంకా ఏదైనా మన ఇష్టం, అన్నంతో తయారు చేసిన నైవేద్యం ఏంటో అమ్మకి ఇష్టం కదా. ఇంకైతే రేపైతే అన్నపూర్ణాదేవి అలంకరణ, అమ్మదే అందరికీ ఉండాలి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం
ఓం శ్రీ మాత్రే.
దయ అందరికీ ఉండాలి.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
దయ.
తప్పులేమన్నా ఉంటే క్షమించండి, అమ్మ మీద భక్తితో పాడాలనిపించింది. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. శ్రీమాత్రే నమః.